ఆ దేవదేవుని పాదాల చెంత పుట్టి ధర్మో రక్షతి రక్షితః అనే సూక్తిని పాటిస్తూ తల్లిదండ్రుల నుంచి పుణికిపుచ్చుకున్న స్వామి భక్తిని చిన్ననాటి నుండి నేటి వరకు ఆరాధ్య దైవంగా శ్రీవారిని స్మరించుకుంటూ జీవిస్తున్న తనకు తిరుమల Tirupati దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా ఒక్క అవకాశం ఇవ్వాలని శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేసే డాక్టర్ నాగసుధావాణి వారి సౌందర్యలహరి మహిళా సేవా సమితి సభ్యులు హేమలత, పూర్ణిమ, ఉమామహేశ్వరులతో కలిసి Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం నాగసుధావాణి తన మనసులోని మాటను తెలియజేశారు. వీరు మాట్లాడుతూ తిరుమలగిరి క్షేత్రంపై శ్రీవారి దేవేరి లక్ష్మీదేవి భూతకారుణ్య లక్ష్మీదేవిగా వేంచేసిందని కలియుగ ఆరంభాన్ని గుర్తు చేశారు. ఏ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుందో ఆ గృహానికి ఆ గృహిణే ఆదర్శమని, అదేవిధంగా టీటీడీ బోర్డులో మహిళలకు అవకాశమిస్తే స్వామి మీద భక్తి కంటే ధర్మాన్ని కాపాడాలనే యుక్తితోనే స్వామి మెప్పు పొందుతామని తెలియజేశారు. తనకు డబ్బు లేదని, రికమెండేషన్ అంతకన్నా లేదని, కేవలం ఆధ్యాత్మిక భావాలతో పాటు తిరుమల కొండపై ధర్మం గాడి తప్పకూడదన్న ఏకైక సిద్ధాంతంతోనే తాను టీటీడీ బోర్డులో సభ్యురాలుగా ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. శ్రీవారే తనకు సిఫార్సు చేస్తాడన్న ఒక్క నమ్మకంతోనే మీడియా ముందుకు వచ్చినట్లు తెలిపారు. ధర్మాన్ని కాపాడాలనే తన మనసులోని భావాన్ని సీఎం చంద్రబాబు అర్థం చేసుకుని అవకాశం కల్పించాలని కోరారు.
కుమ్మరదాసైనటువంటి కురువ తినంబి అనేటువంటి వ్యక్తి మట్టి బిల్వ దళాలతో స్వామికి పూజ చేస్తుంటే తొండమానుణ్ణి సైతం వదిలిపెట్టి స్వామి తరలి వెళ్ళిపోయారట అక్కడికి. అలాగే ఈ రోజుకి కూడా స్వామి గర్భగుడిలో స్వామి చెంతకు చేరే ప్రసాదం ఏదన్నా ఉంది అంటే కుండ పెంకులో పెరుగన్నాన్ని తినేటువంటి కడు పేదవాడు. మనందరం కూడా స్వామివారు పరమైశ్వర్యవంతుడు అనుకుంటాం, కానీ తాను తినే అన్నం మనకి తీపి పదార్థాలు పెడుతూ మనల్ని బుజ్జగిస్తూ లాలిస్తూ తండ్రిగా ఆ పరమాత్మ తాను తన భక్తుడి పైన ప్రేమతో కుండ పెంకులో పెరుగన్నాన్ని స్వీకరిస్తారు స్వయంగా స్వామివారు. అంతేకాక అలనాడు అన్నమయ్య చేసినటువంటి సేవలని ఈరోజు కూడా కళ్యాణోత్సవం పేరుతో స్వామివారు ప్రీతితో స్వీకరిస్తారు. స్వామివారి భక్తులంతా కూడా కడు పేదలే, సామాన్యులే. అటువంటి వారిపైనే స్వామికి అపారమైనటువంటి కరుణ కాబట్టి ఆ ధైర్యంతో ఆ శ్రీనివాసుడికి నేను ఒక విజ్ఞాపన చేయడానికి వచ్చానండి. ఏమిటంటే తిరుమల Tirupati దేవస్థానం బోర్డు అనేది ఒకటి ఉంటుందని మనందరికీ తెలుసు. దానికి చైర్మను, మెంబర్లు ఉంటారని తెలుసు. అయితే ఆ మెంబర్లు అధికారాలు ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, ధనవంతులో కాకుండా భక్తులను ఏర్పాటు చేయమని అందరూ చెప్తున్నారు. స్వామికి చిన్ననాటి నుంచి అపరిమితమైనటువంటి భక్తితో స్వామి అనుగ్రహంతో Tirupati చేరిన నేను, నాకు ఆ బోర్డు మెంబరు పదవి ఇప్పించవలసిందిగా స్వామివారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను విద్యలో కానీ, వైఖానస ఆగమ శాస్త్రంలో కానీ, కొండ చరిత్ర గురించి కానీ స్వామివారి యొక్క భక్తిని ప్రత్యక్షంగా అనుభవించినటువంటి ఒక భక్తురాలిగా నాతో పాటు వీరందరూ కూడా ఎన్నో లీలలు చూశారు.